ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశి వాళ్ళు గత 5 సంవత్సరాలుగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మార్చి 29వ తేదీ వరకు కూడా దినదిన గండం ప్రాణ సంకటంలా ఉంది. అయితే ఇందులో కొన్ని మినహాయింపులు ఉన్నాయి. శని భగవానుడు ఎప్పుడు కూడా పూర్వకర్మలను అనుసరించే ఫలితాలను ఇస్తాడు కాబట్టి ఆ తీవ్రత, శని తీవ్రత తక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అంతకుముందు వాళ్ళు మంచి పనులు చేసి మంచి కర్మలు చేసి దాని ఫలితంగానే తక్కువ ఫలితాలని అంటే కొంచెం మరీ తీవ్రమైన ఫలితాలు కాకుండా కొంచెం యావరేజ్ ఫలితాలను పొందారని మనం భావించాల్సి వస్తుంది. అందువల్ల యావరేజ్గా చూసుకుంటే కుంభరాశి వాళ్ళు గత 5 సంవత్సరాలుగా కూడా పడని కష్టం లేదు, పడని బాధ లేదు, పడని ఇబ్బంది లేదు. అయితే మార్చి 29వ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి శని ద్వితీయ స్థానంలోకి అడుగుపెట్టాడు. అంటే ధనస్థానంలోకి అడుగుపెట్టాడు, వాక్ స్థానంలోకి అడుగుపెట్టాడు. దాన్ని నేత్రస్థానం అంటాం, కుటుంబ స్థానం అంటాం. ఈ స్థానంలోకి అడుగుపెట్టిన తర్వాత కుంభరాశి వాళ్ళ జాతకం అంటే 2025 అంతా కూడా అత్యద్భుతంగా ఉంటుందని, లేకపోతే విపరీతమైన రాజయోగాలు పట్టేస్తాయని, లేకపోతే అత్యద్భుతంగా పట్టిందలా బంగారం అయిపోతుందని మనం చాలా రకాలుగా వింటూ ఉన్నాం. నిజానికి వాస్తవానికి చెప్పుకుంటే శని భగవానుడు ద్వితీయంలోకి వెళ్తాడు. ఆ ద్వితీయంలోకి వెళ్ళినప్పుడు ఆయన ఈ సంవత్సరం అంతా కూడా రజితమూర్తిగా ఉంటాడు. ఈ రజితమూర్తిగా ఉండటం ఒక విధంగా మంచిదే. ఈ రజితమూర్తి అంటే ఏంటి? ఒక 50% మీకు యోగకారకంగా ఉంటుంది. మిగతా 50% మరి బాధలే కదా, సమస్యలే కదా. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే మే 15వ తేదీ నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ మే 15 నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళటం కుంభరాశి వాళ్ళకి అదొక ప్లస్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా గురుడు అసలు కుంభరాశి వాళ్ళకి యోగించటం లేదు. గురుడు పనిచేయటం మానేశాడు. ఒకవేళ పని చేసినా కూడా వాళ్ళని వీళ్ళని అడుక్కోవటం, వాళ్ళని వీళ్ళని ధనం కోసం అడుక్కోవటం, ఉద్యోగం కోసం అడుక్కోవటం, లేకపోతే పని కోసం అడుక్కోవటం, ఇలాంటి పరిస్థితులన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మే 15 తర్వాత నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళాడో అప్పటి నుంచి గురుబలం పెరుగుతుంది. అంటే గత కొంతకాలంగా గురుబలం లేకుండా కూడా కుంభరాశి వాళ్ళు ఏలినాడు శనితో నానా బాధలు పడుతున్నారు. ఎప్పుడైతే మే 15 నుంచి మే 15వ తేదీ వస్తుందో ఆ 15వ తేదీ తర్వాత నుంచి కుంభరాశి వాళ్ళకి గురుబలం కూడా పెరుగుతుంది. అలాగే ఆయన జన్మరాశి నుంచి ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. జన్మరాశిలో ఉన్నంత మాత్రాన శని భగవానుడు హాని చేయకుండా ఉంటాడా? రాశ్యాధిపతి చేయనంత మాత్రాన హాని చేయకుండా ఉండడు, ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే ఆయనకి అందరూ ఒకటే. ఆయన ఎంతసేపు న్యాయం, ధర్మము, ఇదే శని భగవానుడి యొక్క లక్షణం. అందువల్ల తప్పులు చేసిన వాడు ఎవడైనా శిక్ష అనుభవించాల్సిందే, తప్పుడు కర్మలు చేసిన వాడు ఎవడైనా శిక్ష అనుభవించాల్సిందే. అందులో ఎలాంటి మినహాయింపులు ఉండదు, సందేహం ఉండదు. శని భగవానుడు ఆ విధంగానే మీకు మీ కర్మానుసారం మీకు ఫలితాలను ఇచ్చాడు. ఇక ద్వితీయ స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా శని భగవానుడు మీకు రజితమూర్తిగా ఉండటం వల్ల ఈ సంవత్సరం, ప్లస్ ఇక్కడ గురుడు ఈ సంవత్సరం అంత అంటే మే 15 నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం మే వరకు కూడా ఆయన పంచమ స్థానంలో ఉండటం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి అసలు ధనానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధనం బ్రహ్మాండంగా ఉంటుంది, ధనం ఆదాయం బాగా వస్తుంది. గతంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ప్లస్లో పడిపోతారు, ఇప్పుడు అంతా పెట్టుబడిలోకి పడిపోతారు, ఆదాయాన్ని పొదుపు చేసే విషయంలో పడిపోతారు. డబ్బుకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇబ్బంది అలా దేనికి నుంచి వస్తుందంటే ఇక్కడ మే 18 నుంచి రాహువు శనితో కలుస్తున్నాడు. ఈ రాహు శనితో కలవటం వల్ల జన్మరాశిలో ఈ రాహువు జన్మరాశిలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ అవ్వకూడదు. అలాగే మీ అభివృద్ధిని చూసి, మీ యొక్క డెవలప్మెంట్ని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది ఈ సంవత్సరం. కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అసలే కుంభరాశి వాళ్ళకి వాళ్ళని చూస్తే కుంభరాశి వాళ్ళకి ఏడ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది ప్రోత్సహించే వాళ్ళకన్నా. ఏడుస్తూ వాళ్ళ నిందల పాలు చేసే వాళ్ళు ఏదో విధంగా వెనక లాగేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే రాహు మీకు అక్కడ జన్మరాశిలోకి వచ్చాడో, అలాగే శని ద్వితీయ స్థానంలోకి వెళ్ళాడో, ద్వితీయ స్థానంలో మిగతా గ్రహాలతో కలిసి ఉన్నాడో, మిగతా గ్రహాలంటే వెళ్ళిపోతాయి, శని అక్కడ ద్వితీయ స్థానంలో ఉంటాడు, కుటుంబ స్థానంలో ఉంటాడు. అందువల్ల మీ మీద నిందలు చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. మీ డెవలప్మెంట్ని చూసి, మీ ఎదుగుదలను చూసి, మీ అభివృద్ధిని చూసి మీ బంధువులు కానీ మిత్రులు కానీ ఏడ్చి చేస్తారు. వాళ్ళు మీ మీద ఏంటి నిందారోపణలు చేయటం, గొడవలు, విద్వేషాలు, కోపతాపాలు, మనస్వార్థం, ఇటువంటివన్నీ కలిగించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతరులతో కానీ ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత తక్కువగా మిగతా ఇతర విషయాల్లో కలగజేసుకుంటే అంత మంచిది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయానికి సంబంధించి కూడా ఈ సంవత్సరం మీకు ఈ కంటి సమస్యలు కానీ, ఈ చర్మ సమస్యలు కానీ ఇటువంటివన్నీ కూడా మీకు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యకరమైన ఇబ్బందులు, అలాగే ఖర్చులు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం పెరుగుతుంది, కాకపోతే ఖర్చులు కూడా ఖచ్చితంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే పంచమంలో గురుడు ఉండటం వల్ల ఖచ్చితంగా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళకి ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు కూడా వ్యక్తిగతంగా కూడా ఆదాయపరంగా బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి ఆదాయపరంగా ఇంప్రూవ్మెంట్ డెఫినెట్గా గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం అంతా కల్లా కుంభరాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు భయపడాల్సిందల్లా బంధువుల గురించి, మిత్రుల గురించి భయపడాలి. అలాగే గొడవలకు దూరంగా ఉండాలి, ఘర్షణలకు దూరంగా ఉండాలి, వాగ్వివాదాలకి దూరంగా ఉండాలి. మీ మీద ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళ సంఖ్య పెరిగిపోద్ది రాబోయే రోజుల్లో. అందువల్ల వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల శని భగవానుడు మీకు ఈ సంవత్సరం ఒక 50% యోగిస్తాడు. దానికి గురుబలం కూడా తోడైంది కాబట్టి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అయితే నేను చెప్పిన వ్యతిరేక ఫలితాల మీద కూడా కుంభరాశి వాళ్ళు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దుర్గా ఆరాధన చేయాలి. అలాగే మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించాలి, హనుమాన్ చాలీసా పఠించాలి, శని జపం చేయాలి. ఇలాంటి పూజాకృతులన్నీ చేయటం వల్ల కొంతమేరైనా తీవ్రత తగ్గి కొంచెం మనశ్శాంతి కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.